Hi friends, welcome back to our channel Wife of Sharath Kumar vlogs. ఇప్పుడైతే నేను మీకోసం ఒక కొత్త వ్లాగ్ని మీ ముందుకు తీసుకొచ్చాను. సో అదేంటి అంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, మిస్ కాకుండా పూర్తిగా వీడియో చూడండి.
సో ఈరోజు ముచ్చట ఏందంటే ఇవి ఎల్లమ్మ ఒక్క పొద్దులు అంటారు. ఎల్లమ్మ ఒక్క పొద్దులకు మా అమ్మ ఇక ఎల్లమ్మ సామాన్లు అన్నిటికీ, ఎల్లమ్మ కుండలకి, కత్తులకి అన్నిటికీ ఇక పాల పాలతోటి పసుపుతోటి కలిపి అమ్మవారిని అయితే పూజిస్తుంది అనమాట. సో వీటినే ఎల్లమ్మ ఒక పొద్దులు అంటారు. ఇక మా అమ్మ అయితే ఇక ఈరోజు ఒక పొద్దుండి అమ్మవారికి పూజలు అయితే చేస్తుంది అనమాట. వీటినే సాకలు అంటారు మా ఇండ్లలో. మా ఇండ్లలో పెద్దవాళ్ళు అయితే ఈ సాకలకు పెడతారనమాట. సో ఈ సాకలు అయితే ఉంటారు కాబట్టి ఆ సాకలు పెట్టడానికి ఇలా కుడుములు, బియ్యం పిండితో చేసిన కుడుములు అయితే ఇట్లా వేసి పిడికిలు లెక్క వేసి ఇక మరుగుతున్న నీళ్ళల్లో వేసి జర నీళ్ళలో వేయాలంట. ఇక ఆ జర నీళ్ళల్లో వేసి ఉడకబెట్టాలంట. సో అవి జర సిమ్లో పెట్టి ఉడకబెడితే ఇక ఇట్లా అవుతాయి. ఇక అట్లా అయినాక అవి దించి పక్కన పెట్టుకోవాలి. ఇక ఒక పొద్దు ఇడుస్తానికి ఇంత పలుచు పులుసు, పచ్చన్నము, గుడాలు చేసి పెట్టుకోవాలి. చూసిర్రు కదా, ఇక అవన్నీ వేసి పెట్టుకొని ఇక మా అమ్మ ఇక అమ్మవారిని అయితే ఊదించుకుంటుంది అనమాట. మంచిగా పసుపు కుంకుమలతోటి, పువ్వులతోటి దీపాలు పెట్టి హారతులు ఇచ్చి మంచిగా ఊదించి పెడుతుంది అనమాట. గట్లా మంచిగా ఊదించింది కదా, మంచిగా ఉంది కదా అమ్మవారు. సో అంత మంచిగా అమ్మవారిని అయితే పూజించినందుకు మా అమ్మకు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, ఓకేనా. సో ఇప్పుడైతే మేము పసుపు పెట్టుకుంటున్నాం, చూస్తున్నారు కదా. సో పసుపు అనేది యాంటీబయాటిక్ అనమాట. సో ప్రతి పూజ చేసుకున్నప్పుడు ఇంట్లో అయితే పసుపు పెట్టుకోవడం మంచిదన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మా నాన్న మోతుకాకులు తెచ్చిండనమాట. మోదుగు చెట్టు నుంచి ఇవి ఆకులు అయితే వస్తాయి. సో ఆ ఆకులని విస్తరాకులు కూడా కుట్టొచ్చు ఎండిపోయినాక. సో ఇప్పుడైతే దేవుడి ప్రసాదం పెడుతున్నాం కాబట్టి ఈ పచ్చటాకుల్లో అయితే ప్రసాదం పెడితే మంచిదని చెప్పేసి సో మా మమ్మీ అయితే ఈ పచ్చటాకులు కుడుతుందనమాట. ఆ పచ్చటాకులు రెండు అయితే కుడుతుంది. ఇక ఈ ఎల్లమ్మ పూజలు అయితే శివరాత్రి ముందు వచ్చే రెండు మంగళవారాల్లో ఈ పూజలు అయితే జరుగుతాయి అన్నమాట. సో వీటిని సాకలు అంటారు. ఇంకా సాయంత్రం వేళ అయ్యేసరికి అమ్మవారికి నైవేద్యం అనేది ఎక్కించి ఇక ఆ నైవేద్యాన్ని అందరూ పంచుకొని తినాలన్నమాట. చూసిర్రు కదా, ఎప్పుడైతే మా ఇంటి ముంగట సాక అయితే పెడుతుంది, ఈ సాకతో కంప్లీట్ అన్నమాట పూజ. సో ఈ సాకకి వాటర్ అనేది ఎలా తయారవుతాయి అంటే గుడాలు ఉడకబెడతారు కదా, అవే కందిపప్పు మిగతా ఐదు రకాల పప్పులు వేసి గుడాలు అనేటివి ఉడకబెడతారు అనమాట. ఆ ఉడకబెట్టిన దాంతో వచ్చిన వాటర్ని అలా సాక అయితే పెడతారనమాట. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మొక్కుతుర్రు ఇక అందరూ, కూరగాయలు వచ్చిర్రు మొక్కుతుర్రు ఇక.
జై జై ఎల్లమ్మ తల్లికి జై.
లాస్ట్కి ఇక మా అమ్మ వచ్చి ఇక మంచిగా మొక్కి ఇంకా అక్కడ నుంచి తీర్థం అయితే తీసుకొని ఇక పిల్లలకు పోసింది. ఇక పిల్లలకు ఒక్కసారి పోస్తే కూడా సరిపోలేదు, మంచిగా కమ్మ కమ్మ అనిపించిందో ఏమో కానీ ఇక పిల్లలు ఊకూకే అడిగిర్రు మంచిగా. ఇంకా ఇంకా అడిగేసరికి ఇక మా అమ్మ పోస్తూనే ఉందన్నమాట. ఇంకా తర్వాత ఇక మాకు పోసింది, ఇక మేము కూడా తాగినాం, అయిపోయింది. ఇక తినటానికైతే రెడీ అయినాము. ఇక దేవుని తాన పెట్టిన ఫుడ్ అయితే మా అమ్మ ఫస్ట్ తింటుంది అనమాట. సో మా మమ్మీ అక్కడ ఆ ఫుడ్ని ఎంగిల్ చేసిన తర్వాత అందరం కూర్చొని ఇక తింటాం అన్నమాట. సో ఇప్పటికీ ఈ సాకలకు పెట్టే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి నెక్స్ట్ శుక్రవారం రోజు అనమాట. ఇక మా అమ్మ గుడాలు ఉడకబెడుతుంది చూసిర్రు కదా, అందులో కట్టు తీసి చూసినావా, ఆ కట్టు అనమాట. ఈరోజు అయితే సీతలకు పెడుతుర్రు అనమాట. సీతలకు పెట్టడానికి ఈ కుండలు అయితే అవసరం పడతాయి. ఈ కుండలను అట్లా ఊదిచ్చి తర్వాత ఇగో కుడుములు అయితే ఇట్లా వేసి అండ్ ఎలుకలు కూడా చేస్తారనమాట. ఎలుకలు అంటే పిండితోనే ఎలుక ఆకారం లెక్క చేస్తారనమాట. మళ్ళీ మోతాకులు కుట్టుతుర్రు చూసిర్రు కదా. ఇక్కడ నేను కూడా కుడుతున్నా మా అమ్మతో పాటు, మా అమ్మ కూడా నేర్పిస్తుంది అనమాట. సో నేను కూడా నేర్చుకుంటున్నా.
చూస్తురా మంచిగా కుడుతున్నానా? సో ఇప్పుడైతే మా అమ్మ డొల్ల కుడుతుంది. సో ఇది పొలంలో పెట్టడానికి, ప్రసాదం పెట్టడానికి డొల్ల లెక్క కుట్టి చేస్తారనమాట. సో అట్లా ఇగో నేను కూడా మంచిగా కుట్టినా కదా విస్తరాకు, సూపర్ ఉందా? సో ఇప్పుడైతే ఇగో గంప అయితే రెడీ చేసుకున్నాం బైక్ అడిగి పోనీకి. ఇక మా అమ్మకైతే నెత్తికి ఎత్తినాము చూడుర్రి. ఇక మా అమ్మ నెత్తిలో ఎత్తుకొని బైక్ ఆడికి నడుచుకుంటూ పోదాం అనుకున్నాం కానీ ఇక మా మరిది ఉన్నాడు అని చెప్పేసి ఇక కార్లోనే పోయినాం అనమాట. చూసిర్రు కదా, మా మరిది వస్తుండో వస్తలేడో అని నేను అడిగిన అనమాట.
వెంకటి వస్తలేవా బాయ్ కాడికి? సరే పోదాం పాటు నడురి. ఏ కాను నడవే నడవే నడవే.
ఇక మొత్తానికి మా మరిది కార్లో అయితే తీసుకొచ్చిండు బైక్ ఆడికి. ఇక మా పెద్దమ్మలు కూడా ఇవాళనే పెడుతున్నట్టుర్రు చూసిర్రు కదా మా పెద్దమ్మ వాళ్ళు. సో ఇవాళనే పెడుతుర్రు చూసిరా. ఇగో ఇదే అండి మా పొలము, బావి దగ్గర మా పొలం అయితే ఇలా ఉంటుంది. చూడరు ఎంత పచ్చగా మంచిగా ఉంది కదా. ఈ పక్క పొంటి కనొచ్చేటివన్నీ మా పెద్దమ్మ వాళ్ళే, అవి మావి కావు కానీ. సో ఇగో ఈ మొలకెత్తుతున్న చేను అయితే మాదన్నమాట. సో మా అమ్మ పోతుంది, పోరలు కూడా పోతుర్రు, మా చెల్లె మా మా బిడ్డే పోతుర్రు చూడుర్రి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా నడువుర్రా, మమ్మీ ముందట పోయింది, నడువురు నడువురి. ఇక మొత్తానికైతే పోయిర్రు ఆడదాకా. ఇక మా డాడీ అయితే ఏం చేస్తుండంటే ఇగో అక్కడ పొగ లేపాలి కదా పొలాల్లో, సో ఆ పొగ లేపడానికి మంట పెట్టిండు. మా మమ్మీ అయితే ఇంకా మా పొలంలో అమ్మవారు అయితే వెలిసింది నాగులమ్మ. సో అమ్మవారికి పూజ అయితే జరుగుతుంది. తర్వాత ఇక అక్కడ నుంచి మా మరిది వస్తుండు చూడుర్రి. ఇప్పుడైతే ఇక మా మమ్మీ పూజ అయితే కంప్లీట్ అయింది. మా పొలంలో వెలిసిన నాగులమ్మ ఆ దేవత.
ఇప్పుడు సాకలకున్న రోజు కాకుండా మరో రోజు అంటే ఒక శుక్రవారం రోజు సీతలకైతే పెడతారనమాట. సో ఆ సీతలు అంటే ఏంది, ఎందుకు పెడతారు అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నారు మీరు. సీతలు అంటే పొలం దగ్గర చేసే పూజలు అన్నమాట. పొలంలో పండే పంటల దిగుబడి మంచిగా రావాలని కోరుకొని చేస్తారు. అంటే ఈ చలికాలంలో వేసే పంటలకి ఎలాంటి చీడ పురుగులు పట్టకుండా, ఎలుకలు చేరి పంటను పాడు చేయకుండా, పొలానికి యాంటీబయాటిక్గా పనిచేయడానికి అని చెప్పేసి ఈ పూ చూసిర్రు కదా. ఇప్పుడైతే మా నాన్న సంచులు అయితే పిడికలు పట్టుకొచ్చిండు కదా, అవి ఆడ వరాల మీద పెట్టి పొగ లేపుతాడనమాట. సో అవి పంట చేనులకు వారాలి. మంట పెట్టి పొగ లేపితే ఇక అవి పంట చేనికి రక్షణనిస్తాయి అన్నమాట. ఈ పొగ ద్వారా ఏ దోమ తెగలు పంట జరికి చేరకుండా ఇలా పంట చేని రక్షించడానికి ఈ పొగనైతే పంట పొలాల్లో వేస్తారనమాట. చూసిర్రు కదా, ఇప్పుడైతే మా అమ్మ కుండలు పెట్టింది, ప్రసాదం పెట్టడానికి రెడీ అయింది. చూసిర్రు కదా, ఇగో అన్నం అయితే పెట్టింది, గుడాలు పెట్టింది. అవి రెండు కుండలు అనుకుంటారు కదా, మధ్యలో ఇంకో కుండ ఉందన్నమాట. కుండ అంటే కుండ కాదు, చిన్న గురుగు అనమాట. రెండు కుండల మధ్యలో గురుగు పెట్టేసి ఇక ఇస్తరాకులల్లో ఇక ప్రసాదం అయితే ఇక అమ్మవారికి అయితే వడ్డిస్తుంది అనమాట. సో అంటే భూమాతకు వడ్డిస్తుందని అర్థం. ఇక్కడ పంట పొలాలు మంచిగా పండాలని కోరుకొని వడ్డిస్తుంది అనమాట. చూసిర్రు కదా, ఇక మా నాన్న అయితే పొగలు ఎప్పుడు స్టార్ట్ అయింది అక్కడ చూసిర్రు కదా దూరంగా. మా పెద్దమ్మ వాళ్ళు కూడా సేమ్ కుండలు పెట్టి పెడుతుర్రు చూసిర్రుగా. మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఈరోజే పెడుతుర్రు అనమాట. ఇక మా నాన్న అయితే ఇక పొగలు ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఈ పొగంతా పంట చేనుకు పారి పంటంతా మంచిగా పెరిగి దిగుబడి మంచిగా రావాలని కోరుకొని చేసే ఈ పండుగనే సీతలకు పెట్టుడు అంటారనమాట. చూసిర్రు కదా, అక్కడ మా నాన్న మంచిగా పొగ అయితే లేపుకుంటూ వస్తుంది చూసిర్రు కదా. ఇక మా అమ్మ అయితే నైవేద్యం పెట్టినాక కళ్ళు సాక కూడా పెడుతుంది చూసిర్రు కదా, గట్లుంటుంది అనమాట. ఇక తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసి మంచిగా ఎక్కించి ఇక దేవుడికైతే నైవేద్యం పూర్తయిన తర్వాత ఇక అందరం ఒక దగ్గర కూర్చొని తింటాం అనమాట. దీని గురించి ఒక ముచ్చట చెప్పుకుందాం సరేనా. వెనకట పెద్దలు ఈ ఆచారాన్ని పెట్టారంట. కానీ ఇప్పట్లో మా అమ్మ నాయనల్ని అడిగితే ఎందుకు మమ్మీ ఇట్లా చేస్తారని అంటే వెనకట పెద్దోళ్ళు చేసిర్రు అందుకే మేము కూడా గట్లనే చేస్తాము అని చెప్తారు. కానీ దాని గురించి కొంచెం డీటెయిల్గా అయితే చెప్పరు. కానీ ఇక ఎందుకంటే ఇక పంట మంచిగా పండాలని చేస్తున్నాం బిడ్డ అన్నట్టు చెప్తారనమాట. కానీ ఎంత శాస్త్రీయంగా ఆలోచించి పెట్టిరో కదా, వెనకట పెద్దలు చదువుకోకున్నా కానీ ఎంత సైంటిఫిక్గా ఆలోచించారు. అందుకే అంటారు వెనకట పెద్దలకు తెలిసినట్టు ఇప్పట్లో మనకి ఏది తెలియదని. సో ఈ పొగ వల్ల పంట చేళ్ళకి ఎంత ఉపయోగమో కదా. చూసిర్రు కదా, అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు మేము పంట చేలల్లో పొగలతో ఈ పొలాలు మొత్తం ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. మీకు కూడా అట్లనే కనిపిస్తున్నాయా? మీ పొలంలో కూడా అట్లనే వేయాలనిపిస్తుందా? సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసుడు కాదు, ఇది ఆచారం అన్నమాట. అప్పటి నుంచి ఉన్న ఆచారం కాబట్టి చేయడం అయితే మంచిది అనమాట, మన కోసమే కదా. ఇగో ఇప్పుడైతే మా నాన్న అక్కడ నుంచి గుడాలు అనేది తీసుకోబోతుండు. సో ఇవన్నీ కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా పొలంలో మొత్తం చల్లుతాడనమాట. అక్కడ కొన్ని అక్కడ కొన్ని అట్లా చల్లుకుంటూ పోతాడనమాట. అది ఎందుకు అంటే పొలంలో పురుగు పుట్ర కూడా ఉండకుండా అవి నశించిపోవాలన్న ఆశతోటి. ఇప్పుడు మా డాడీ ఆ తువాలలో ఇన్ని గుడాలు అండ్ ఇన్ని కుడుములు ఎలుకలు అట్లా పట్టుకొని పోతాడనమాట. ఎలుకలు అంటే కూడా అవి కుడుములు లాగానే చేసుకుంటారనమాట. సో అవి పొలాలలో చల్లుకుంటూ పోతుంటాడు కదా, అప్పుడు మేము అడగాలన్నమాట, డాడీ ఏం తింటున్నావు డాడీ ఏం తింటున్నావు డాడీ అంటే మా డాడీ ఏం చెప్తాడు తెలుసా, పురుగులు తింటున్నమ్మా పురుగులు తింటున్నా అని చెప్తాడు. మళ్ళీ కొద్దిసేపు అయినాక మళ్ళీ అడిగినామనుకో, ఏం తింటున్నావు డాడీ అని అడగంగా నేను ఎలుకలు తింటున్నా బిడ్డ ఎలుకలు తింటున్నా బిడ్డ అని చెప్తాడు అనమాట.
డాడీ ఏం తింటున్నావే? పురుగులు తింటున్నావా?
సో అట్లా చెప్పాలన్నమాట, అది ఆచారం అనమాట.
డాడీ ఏం తింటున్నావే?
సో అట్లా చెప్పడం ఎందుకంటే ఎలుకలు అండ్ పురుగులు అవి నశించిపోవడానికి అని చెప్పేసి అట్లా అనాలన్నమాట.
గట్టిగా డాడీ ఏం తింటున్నావే?
అది అప్పటి నుంచి అట్లనే చేస్తురట పెద్దోళ్ళు, ఇప్పటికీ అట్లనే చేయాలేమో, ఎప్పటికీ అట్లనే చేయాలి, అది ఆచారం కాబట్టి తరతరాలకు అందించాలన్నమాట.
డాడీ ఏం తింటున్నావే? చిలకలు తింటున్నావా?
సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో తీసాను అనమాట. సో
ఏం తింటున్నావు తాత?
సో ఇలాంటి ఆచారాలు అయితే మనం మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే మీకోసం తీస్తున్నాను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కామెంట్ చేయండి. ఇక మా పెద్దమ్మలు కూడా నైవేద్యం పెట్టుడు అయిపోయింది. ఇక గుడాలు అనేది చల్లుతుర్రు. ఇక మా పెద్ద మా పెద్దాడిని అడిగేటోళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి, ఇక మా అక్క వాళ్ళు చెల్లెలు కూడా ఎవరు రాలేరు కాబట్టి సో మేమే అడుగుతున్నాం అనమాట. పెద్దాడి ఏం తింటున్నావే ఏం తింటున్నావే అంటే పురుగులు తింటున్నా పురుగులు తింటున్నా అని చెప్తున్నా అనమాట. సో గట్ల అనమాట. చూసిరా సాయంత్రం అయితే అనమాట ఈ పూజలన్నీ. సో ఈవినింగ్ అనేది చేస్తారనమాట. చేయంగా చేయంగా చీకటి అవుతుంది ఇంటి పోయేసరికి. ఇక మంచిగా ఉంది కదా. ఇప్పుడైతే అందరం ఒకతాన కూర్చొని తింటామన్నమాట.
ఏం చేస్తుర్రు వాడా?
ఇక్కడ మేమైతే బాయికాడికి పోతున్నాం. బాయికాడికి బాయికాడికి అని అంటాం కానీ ఇక్కడ ఎందుకు బాయికాడికి అంటామంటే ఇక్కడ బావి అనేది ఉండే అనమాట. అప్పట్లో ప్రతి ఒక్కరి పొలంలో బావి అనేది ఉంటుంది అనమాట. సో అందుకే బాయికాడికి పోతున్నాం అంటారు అనమాట. సో చూసిర్రు కదా, ఇప్పుడైతే మేము అందరం కలిసి ఒక్కతాన కూర్చొని ఇక మంచిగా బాయికాడ పచ్చటాకుల అన్నం వేసుకొని పచ్చకూర కలుపుకొని తింటుంటే ఇక ఉంటుంది నా సామి రంగా.
గుడాలు తింటున్నాం.
తింటున్న కొద్దీ ఇంకొక ముద్ద ఎక్కువనే పోతుంది కానీ తక్కువ పోదు, మంచిగా అనిపిస్తుంది తెలుసా. చూసిర్రు కదా, ఇప్పుడైతే నేనైతే మా చెల్లెకి తినిపిస్తున్నా, మంచిగా అనిపిస్తుంది తెలుసా ఆ సిచ్యువేషన్స్ అయితే. మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ అనుభవించి ఉంటే మాత్రం ఒక కామెంట్ చేయండి, ఓకేనా. ఇక నేను తినిపిస్తున్నా అని చెప్పి మా పాప కూడా అలా పిన్నికి తినిపిస్తుంది అనమాట. ఇక్కడ మా పాప ఇక మా పెద్దమ్మతో డిస్కస్ చేస్తుంది చూడు, ఏమేమి మాట్లాడుకుంటారో ఏమో జర విను.
మళ్ళీ అడుగు, అల్ల మళ్ళీ అడుగు. ఏం చేస్తుండు? పురుగులు తిన్నడా?
సో చూసిర్రు కదా, ఇది ఇవాల్టి మన వ్లాగ్. శివరాత్రి ముందొచ్చే ఈ రెండు మంగళవారాలు పంటలు పండించే రైతులకు ఎంత ఉపయోగకరమో తెలుసుకున్నారు కదా. సో ఇప్పటి నుంచి మీరు కూడా చేయండి ప్లీజ్. Thank you అండి, thank you so much for watching this video. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much for your support. Thank you, bye bye.